నువ్వులు యాభై గ్రాములు, మినుములు యాభై గ్రాములు, పెసలు యాభై గ్రాములు, కందులు యాభై గ్రాములు, వేరుశనగలు యాభై గ్రాములు, గోధుమలు యాభై గ్రాములు, బొబ్బర్లు యాభై గ్రాములు. ఈ పదార్థాలతో పాటు ఆవు మూతను పది లీటర్లు తీసుకోవాలి. ఇప్పుడు నువ్వులను ఒక నీరున్న పాత్రలో ముందుగా వేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేసుకున్నాం కదా,
తేజ గారు, ఇప్పుడు మిగిలిన పదార్థాలు ఏం చేయాలి?
మిగిలిన ఈ పదార్థాలన్నీ కూడా వేరుశనగలు, కందులు, బొబ్బర్లు, మినుములు, గోధుమలు మరియు పెసలు ఈ నానబెట్టిన పాత్రలో పన్నెండు గంటల సేపు ముందుగా మనం నానబెట్టుకోవాలి.
పన్నెండు గంటలు నానబెట్టుకున్నాం కదా, తర్వాత ఏం చేయాలి?
పన్నెండు గంటల సేపు నానబెట్టుకున్న ఈ పదార్థాలని ఒక గుడ్డలో తీసుకొని రెండు ఇంచీలు మొలకలు వచ్చేంత వరకు మూట కట్టుకొని ఉంచాలి. రెండు ఇంచుల మొలకలు వచ్చే సమయం అయినది. ఒకసారి మూట ఇప్పి చూద్దాం.
తేజ గారు, బాగా మొలకలు వచ్చాయే.
ఈ మొలకలు వచ్చిన పదార్థాలని మొత్తం కూడా ఈ సన్ని మీద నూరుకోవాలి. ఇలా నూరుకున్న ముద్దని ఒక పాత్రలో తీసుకోవాలి.
తేజ గారు, ఈ నూరుకున్న ముద్దను ఏం చేయాలి?
తర్వాత ఏం చేయాలో ఈ ముద్దను పట్టుకుని డ్రమ్ దగ్గరికి వెళ్దాం రండి. డ్రమ్ము దగ్గరికి వచ్చాం కదా, ఈ డ్రమ్ములో మనం వంద లీటర్ నీరుని తీసుకోవాలి.
తేజ గారు, ఈ డ్రమ్ము నిండా నీళ్ళు నింపుకున్నాం కదా, ఇప్పుడు ఏం చేయాలి?
మనం తీసుకున్నటువంటి వంద లీటర్ నీరులో మనం నూరుకున్నటువంటి ఈ సప్తధాన్య ముద్దను కలుపుకోవాలి.
తేజ గారు, తర్వాత ఏం చేయాలి?
మనం తీసుకున్నటువంటి ఈ మిశ్రమంలో ఆ పది లీటర్ల ఆవు మూత్రాన్ని కూడా కలపాలి.
అన్నీ కలుపుకున్నాం కదా, కషాయం తయారైనట్టేనా?
కషాయం ఇంకా తయారవ్వలేదు. ఈ మిశ్రమంపై ఒక గోనెంకి తీసుకొని ఇలా మూత పెట్టి ఇరవై నాలుగు గంటల సేపు పులియబెట్టాలి. ఈ కషాయాన్ని పైన ఉన్నటువంటి ఈ మూతను తీసివేసి ఈ కర్రతో రోజుకి రెండు సార్లు సవ్య దిశగా తిప్పుకోవాలి. ఇరవై నాలుగు గంటల సేపు అయ్యింది కదా, ఇప్పుడు మనం అనుకున్నటువంటి సప్తధాన్య అంకుర కషాయం తయారైనట్లు.
తేజ గారు, కషాయం తయారైపోయింది కదా, ఇప్పుడు ఏం చేయాలి దాన్ని?
ఇప్పుడు ఈ కషాయాన్ని మనము పలచన గుడ్డతో ఒక పాత్రలో వడపెట్టుకోవాలి.
తేజ గారు, ఈ వడగట్టుకున్న కషాయాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలో చెప్తారా?
ఈ విధంగా మనం తయారు చేసినటువంటి ఈ కషాయం మనం పండిస్తున్నటువంటి యాభై సెంట్ల పంటపై మనం పిచికారీ చేసుకోవచ్చు.
అవునా? అయితే ఇలా చేయడం వల్ల ఉపయోగం ఏమిటి?
ఈ కషాయాన్ని పిచికారీ చేయడం వలన పంట సారవంతంగా పెరిగి గింజ బరువు పెరుగుతుంది, నాణ్యతగా వస్తుంది.
ఈ కషాయాన్ని ఎంతకాలం నిల్వ చేయవచ్చు?
ఈ కషాయాన్ని ఎక్కువ కాలం మనం నిల్వ చేయకుండా ఏ రోజు ఆ రోజే వినియోగించుకోవాలి.
ఈ ప్రకృతి కషాయాల వల్ల వచ్చిన లాభాలు ఏంటో చెప్తారా?
ఓ దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఈ ఎరువు ద్వారా తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి చెందవచ్చును మరియు ఎక్కువ ఆదాయాన్ని పొందవచ్చు.